ఇక్కడ చూసే సమాధి 600 సంవత్సరాల క్రితం కుల మతాలకు అతీతంగా ప్రేమించుకున్న దేశీ విదేశీ ప్రేమకథ చిహ్నమే ఈ సమాధి. సాంప్రదాయాలకు ఆచార్యాలకు పెద్దపీట వేసే భారతదేశంలో 600 సంవత్సరాల క్రితం inter caste abroad love story గుర్తే ఈ సమాధి. ఈ సమాధి వెనుకున్న స్టోరీని లోకల్ 18 పరిచయం చేస్తుంది.
మన బాబా బయట దేశం నుంచి ఇక్కడికి వచ్చారు. వజ్రాల వ్యాపారం చేస్తూ చేస్తూ మన కదిరిలోకి వచ్చారు. ఇలా వచ్చిన తర్వాత చేస్తూ చేస్తూ సంత ఇక్కడ జరిగితే అక్కడ పోయి అతను వజ్రాల వ్యాపారం చేస్తూ చెప్తారు పెద్దలు. అతను మన నరసింహస్వామి గుడితాన అక్కడ వజ్రాల వ్యాపారం చేస్తా ఉంటే అప్పుడు మన పట్నం నుంచి రాజు, అతను రాజు కూతురు ఆయమ్మ అక్కడ వచ్చిన తర్వాత ఆ సంతలో బాబా చూశారు. చంద్రమోహిద్దీన్ బాబా చూసిన తర్వాత ఆయప్పకి ఆయమ్మ మీదే జాసపడి ఆయప్ప అలాగే ఉండిపోయినాడు కొన్ని సంవత్సరాలు. అలా ఉండిపోయి ఆ వజ్రాలు కూడా వదిలేసి అలాగే ఉండిపోయి అతను అలాగే ఉండిపోయిన తర్వాత కొన్ని దినాల తర్వాత మళ్ళీ చూస్తే ఒక తిక్కలాగా అలాగే బాబా అలాగే ఉండిపోయినాడు. అతను ఆయమ్మ మీద జాసలోనే అప్పటి అలాగే ఉండిపోయినాడు. దాని తర్వాత అతను చనిపోయిన తర్వాత అతనికి మీ సాహెబ్లు ఎవరో చనిపోయినారంటే అతనికి వెళ్ళి తీసుకుని వచ్చి స్నానం చేపించి దాని తర్వాత బాబాకి తెచ్చేటప్పుడు అది అలాగే ఎగిరిపోయి ఇక్కడికి వచ్చి దానమైనారు మన బాబా. అప్పటి నుంచి చంద్రమోహిద్దీన్ బాబా నోటాడు. అప్పుడు అతను ఆయమ్మ జాసతో ఇలా అయినాడు కాబట్టి అప్పటి నుంచి ఇక్కడ సమాధి వాళ్ళు ఇద్దరిది కలిసి ఇద్దరిది ఇక్కడే ఊడ్చిపెట్టినాడు, ఇక్కడే ఉన్నారు. ఇంకా అప్పటి నుంచి ఏమన్నా ఇట్లా ఏమన్నా మొగుడు పిల్లలు విడిపోయినారని అతను తాను ఉండే మట్టి ఎత్తుకొని పోయి పాల్లో కలిపి తాగితే ఇద్దరు ఏకమవుతారు అనేది అప్పటి నుంచి జరుగుతుందండి. మన అనంతపురం జిల్లా కదిరిలో అండి. ఇక్కడే సమాధి అయినారు బాబాలు ఇద్దరు కూడా కలిసి. చంద్రమ్మ ఆయప్ప పేరు చంద్ర మెహర్ బాబా అంటారు. ఇద్దరు పేరు కలిపి చంద్రమహిద్దీన్ బాబా అంటారు. మన కదిరిలో మశానంలో ఇక్కడ అతను ఇక్కడ ఉన్నారు. చాలా మంది చాలా దూరం నుంచి చాలా మంది వస్తూ ఉంటారు, పోతుంటారండి. ఇక్కడ అప్పటి నుంచి అలాంటివన్నీ జరుగుతాయి.